నమస్తే అండి, నేను రామకృష్ణారావు. విజయవాడ హైవేలో ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్న రామోజీ రమాదేవి పబ్లిక్ స్కూల్ దగ్గర ఈ నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాటు సేల్కి ఉంది. East road thirty three feet road, ఇది north road thirty three feet road. Fifty three fifty three measurement, మూడు వందల పన్నెండు గజాలు, north east corner. Outer ring road దాటి హాఫ్ కిలోమీటర్ ముందుకు వచ్చిన తర్వాత విజయవాడ హైవేలో రైట్లో ఈ బీటీ రోడ్ ఏదైతుందో రమాదేవి పబ్లిక్ స్కూల్ వరకు forty feet road. One kilometre లోపలికి వెళ్ళినట్లయితే రమాదేవి పబ్లిక్ స్కూల్ ఎంట్రీ గేట్ వరకు రావచ్చు. హైవే నుండి రమాదేవి పబ్లిక్ స్కూల్ వ్యూ ఇది. ఈ పబ్లిక్ స్కూల్ పక్కనే ఉన్న లేఅవుట్లో ఈ నార్త్ ఈస్ట్ కార్నర్ మూడు వందల పన్నెండు గజాల ప్లాటు సేల్కుంది. రమాదేవి స్కూల్ గేట్ ఇది. ఈ గేట్ నుండి లెఫ్ట్ ఫార్టీ ఫీట్ రోడ్లో ఇక్కడ వరకు, ముందు కనిపిస్తున్న స్కూల్ నుండి ఇక్కడ వరకు హాఫ్ కిలోమీటర్ ఉంది. అదే సేల్కున్నటువంటి ప్లాటు. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ ఇది. ఔటర్ రింగ్ రోడ్ నుండి డైరెక్ట్గా ప్లాట్ నార్త్ రోడ్ ఇది. ఇక్కడికైతే వన్ కిలోమీటర్ రోడ్ యాక్సెస్ ఉంది. ఔటర్ రింగ్ రోడ్ బయట వైపు ఉన్న సర్వీస్ రోడ్ నుండి, రమాదేవి పబ్లిక్ స్కూల్ ముందు నుండి కూడా రోడ్ యాక్సెస్ ఉంది. హైవే నుండి అయితే రెండు కిలోమీటర్లు ఉంది. ఔటర్ రింగ్ రోడ్ నుండి అయితే వన్ కిలోమీటర్ ఉంది. ఈ ప్లాట్కి వెస్ట్ పార్ట్లో ఉన్నటువంటి ప్లాటు ఫైవ్ ఫీట్ డౌన్ ఉంది. రేపు ఇల్లు కట్టినా, గెస్ట్ హౌస్ కట్టినా వెస్ట్ పార్ట్లో మాత్రం పిల్లర్తోని కాంపౌండ్ కట్టుకోవాలి. పద్నాలుగు వేలు గజం ధర చెప్తున్నారు, negotiable. Please like and subscribe my channel. Thank you.